ఆ దినమున అల్ప విశ్వాసులు, భ్రష్టత్వం సంభవించినప్పుడు అనేకులునంట విశ్వాసములు భ్రష్టులగుతారు. చాలామంది అమ్మా విశ్వాస భ్రష్టులగుతారు. పైకి విశ్వాసులాగా ఉంటారు, కానీ హృదయం అంత వాత వేయబడిన మనసాక్షి. ఆరాధన చేస్తే స్పందించవు, స్తోత్రం చెప్పమంటే స్పందించవు, బల్లారాధనకు స్పందించవు, పరిశుద్ధాత్మ కార్యాలకి చోటవు నువ్వు. కారణం ఏంటంటే నీకు తెలియకుండానే ఆటోమేటిక్గా నీకు ఆ మనస్సాక్షి వచ్చేసింది. పౌలు అంటాడు చక్కగా, వాడ బ్రద్దలైపోయే స్వభావం కలిగిన వారంట, వాత వేయబడిన మనస్సాక్షి. చెప్తున్నాను కదండి, ఈ స్వభావం, ఈ మనస్సాక్షి నీలో ఎప్పుడు వచ్చిందో అప్పుడు పరిశుద్ధాత్మ కార్యాలంటే నీకు చెవి దురద వస్తూ ఉంటుంది బాగా. సత్యమునకు చెవునొక కల్పనా కథల వైపుకు తిరుగు కాలం ఒకటి రాబోతుంది. సత్యమునకు చెవురవరు అంటారు, దురద చెవులు గలవారై సత్యం.